హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానెల్కి. నీవు కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు. ఈరోజు మనం ఒక షాకింగ్, హృదయాన్ని కదిలించే కథ గురించి మాట్లాడబోతున్నాం. ఆ కథ ఎవరిదంటే రాధికా యాదవ్, ఒక రాష్ట్ర స్థాయి టెన్నిస్ క్రీడాకారిణి, ఇంటర్నేషనల్ టెన్నిస్ ఫెడరేషన్ డబుల్స్లో టాప్ రెండు వందలలో స్థానం సంపాదించిన యువ ప్రతిభ. కాని ఆమె జీవితం ఒక విషాదకర మలుపు తీసుకుంది. ఈ వీడియోలో రాధికా యాదవ్ జీవితం, ఆమె హత్య వెనుక దాగిన కారణాలు, సామాజిక మాధ్యమాల ప్రభావం గురించి లోతుగా చర్చిద్దాం. సిద్ధంగా ఉన్నారా? అయితే ప్రారంభిద్దాం. రాధికా యాదవ్ ఈ పేరు గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో, న్యూస్ ఛానల్స్లో ట్రెండింగ్లో ఉంది. ఎందుకు? ఒక యువ టెన్నిస్ ప్లేయర్, భవిష్యత్తులో సానియా మీర్జా లాంటి స్థాయికి ఎదిగే అవకాశమున్న రాధిక ఆమె తండ్రి చేతిలోనే హత్యకు గురైంది. ఇది నిజంగా షాకింగ్. ఈ ఘటన జరిగినది హర్యానాలోని గురుగ్రామ్లో సుశాంత్ లోక్ ఫేజ్ రెండులో. ఈ విషాదకర సంఘటన గురువారం జూలై పది రెండు వేల ఇరవై ఐదు నాడు జరిగింది. రాధికా యాదవ్ ఒక సాధారణ అమ్మాయి కాదు. ఆమె వయస్సు కేవలం ఇరవై ఐదు సంవత్సరాలు. రాష్ట్ర స్థాయిలో టెన్నిస్లో అనేక పోటీల్లో విజయాలు సాధించింది. ఇంటర్నేషనల్ టెన్నిస్ ఫెడరేషన్ డబుల్స్లో ఆమె ర్యాంకింగ్ వంద పదమూడు. ఇది ఆమె టెన్నిస్ కెరీర్లో అత్యుత్తమ ర్యాంకింగ్. భారత టెన్నిస్ ప్రపంచంలో ఒక వర్ధమాన క్రీడాకారిణిగా ఆమె గుర్తింపు పొందింది. ఆమె కలలు ఆకాశాన్ని తాకేంత ఎత్తులో ఉన్నాయి. కాని ఈ కలలు ఒక్కసారిగా ఆగిపోయాయి. ఇప్పుడు మనం అసలు విషయానికి వద్దాం. ఈ హత్య వెనుక కారణమేంటి? పోలీసులు, మీడియా రిపోర్టుల ప్రకారం రాధికా యాదవ్కు ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసే అలవాటు ఉంది. ఆమె తరచూ ఇన్స్టాగ్రామ్లో వీడియోలు పోస్ట్ చేసేది. ఈ రీల్స్ విషయంలో ఆమె తండ్రి దీపక్ యాదవ్తో తరచూ గొడవలు జరిగేవి. దీపక్ యాదవ్ రాధిక రీల్స్ చేయడాన్ని ఇష్టపడేవాడు కాదు. ఆమె టెన్నిస్పై దృష్టి పెట్టాలని, రీల్స్కు దూరంగా ఉండాలని ఆయన కోరేవాడు. కాని రాధిక ఈ విషయంలో తండ్రి మాట వినలేదు. ఈ విషయం వారి మధ్య గొడవలకు దారితీసింది. ఈ గొడవలు ఒకరోజు ఊహించని రీతిలో ముగిశాయి. జూలై పది రెండు వేల ఇరవై ఐదు నాడు గురుగ్రామ్లోని సెక్టార్ యాభై ఏడులో ఉన్న వారి ఇంట్లో దీపక్ యాదవ్ తన కూతురు రాధికను తుపాకీతో కాల్చి చంపాడు. ఈ ఘటన స్థానికులను, టెన్నిస్ ప్రపంచాన్ని, సోషల్ మీడియా యూజర్లను షాక్కు గురిచేసింది. పోలీసులు వెంటనే దీపక్ యాదవ్ను అరెస్టు చేశారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఇప్పుడు ఒక్క క్షణం ఆలోచించండి. ఒక యువ అమ్మాయి తన కలలను సాధించే దిశగా పయనిస్తోంది. టెన్నిస్లో దేశానికి పేరు తెచ్చే అవకాశమున్న ఆమె ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసినందుకు తన జీవితాన్ని కోల్పోయింది. ఇది కేవలం ఒక హత్య కథ కాదు. ఇది సామాజిక మాధ్యమాల ప్రభావం, కుటుంబ సంబంధాలు, తల్లిదండ్రులు పిల్లల మధ్య అవగాహన లోపం గురించి మనకు చాలా చెబుతుంది. సామాజిక మాధ్యమాలు ఈ రోజుల్లో మన జీవితంలో ఒక భాగమైపోయాయి. ఇన్స్టాగ్రామ్, టిక్టాక్, యూట్యూబ్ వంటి ప్లాట్ఫామ్స్లో రీల్స్, షార్ట్ వీడియోలు చేయడం యువతకు ఒక హాబీగా మారింది. కొందరికి ఇది సృజనాత్మకతను వ్యక్తీకరించే మార్గం, కొందరికి ఇది ఫేమస్ అయ్యే అవకాశం. రాధికా యాదవ్ కూడా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేయడం ద్వారా తన వ్యక్తిత్వాన్ని, తన జీవనశైలిని ప్రపంచంతో పంచుకునేది. కాని ఆమె తండ్రికి ఇది ఒక వ్యసనంలా కనిపించింది.
ఇక్కడ ఒక ముఖ్యమైన ప్రశ్న ఉద్భవిస్తుంది. సామాజిక మాధ్యమాలు మన జీవితంలో ఎంతవరకు ప్రభావం చూపుతున్నాయి? రాధిక విషయంలో ఆమె రీల్స్ చేయడం ఒక సాధారణ హాబీ కావచ్చు. కానీ ఆమె తండ్రి దృష్టిలో ఇది ఆమె కెరీర్కు అడ్డంకిగా మారింది. ఈ అభిప్రాయ భేదం వారి మధ్య గొడవలకు దారితీసింది. ఈ గొడవలు చివరకు ఒక విషాదకర ఘటనకు దారితీశాయి. ఇప్పుడు మనం కొంచెం లోతుగా ఆలోచిద్దాం. రాధికా యాదవ్ కథ కేవలం ఒక్క హత్య గురించి మాత్రమే కాదు. ఇది తల్లిదండ్రులు, పిల్లల మధ్య సంబంధాల గురించి కూడా మాట్లాడుతుంది. ఈ రోజుల్లో యువతకు సామాజిక మాధ్యమాలు ఒక భాగమైపోయాయి. కాని కొంతమంది తల్లిదండ్రులు దీనిని అర్థం చేసుకోలేకపోతున్నారు. రాధిక తండ్రి దీపక్ యాదవ్ ఆమె రీల్స్ చేయడాన్ని ఒక వ్యర్థం లేదా వ్యసనంగా భావించి ఉండవచ్చు. కాని రాధిక దృష్టిలో అది ఆమె సృజనాత్మకతను వ్యక్తీకరించే మార్గం కావచ్చు. ఈ ఘటన మనకు మరో ముఖ్యమైన పాఠం నేర్పిస్తుంది. Communication gap. తల్లిదండ్రులు, పిల్లల మధ్య సరైన సంభాషణ లేకపోతే చిన్న విషయాలు కూడా పెద్ద గొడవలకు దారితీస్తాయి. రాధిక, ఆమె తండ్రి మధ్య ఈ కమ్యూనికేషన్ గ్యాప్ ఒక విషాదకర ఫలితాన్ని ఇచ్చింది. ఒకవేళ వారిద్దరూ ఒకరి ఆలోచనలను మరొకరు అర్థం చేసుకునే ప్రయత్నం చేసి ఉంటే ఈ ఘటన జరిగి ఉండేది కాదేమో. ఇప్పుడు మనం ఈ ఘటన యొక్క సామాజిక ప్రభావాన్ని చూద్దాం. రాధికా యాదవ్ హత్య కేసు సోషల్ మీడియాలో భారీ చర్చనీయాంశంగా మారింది. ఎక్స్లో పోస్టులు, న్యూస్ ఛానల్స్లో డిబేట్స్, పత్రికల్లో ఆర్టికల్స్ అన్నీ ఈ ఘటన గురించే మాట్లాడుతున్నాయి. కొంతమంది రాధిక తండ్రి చర్యను ఖండిస్తున్నారు. మరికొంతమంది సామాజిక మాధ్యమాల వ్యసనం గురించి చర్చిస్తున్నారు. ఈ ఘటన సమాజంలో ఒక ముఖ్యమైన సందేశాన్ని ఇచ్చింది. సామాజిక మాధ్యమాలను సరైన రీతిలో ఉపయోగించడం ఎంత ముఖ్యమో. ఈ ఘటన తర్వాత గురుగ్రామ్లోని సెక్టార్ యాభై ఏడు ప్రాంతంలో నిశ్శబ్దం నెలకొంది. స్థానికులు ఈ ఘటనతో దిగ్భ్రాంతికి గురయ్యారు. ఒక వర్ధమాన క్రీడాకారిణి ఇలా విషాదకరంగా మరణించడం అందరినీ కలచివేసింది. టెన్నిస్ ప్రపంచంలో రాధికా యాదవ్ ఒక ఆశాకిరణంగా ఉండేది. ఆమె ర్యాంకింగ్, ఆమె ప్రతిభ, ఆమె కలలు ఇవన్నీ ఒక్కసారిగా మాయమైపోయాయి. ఇప్పుడు మనం కొంచెం ఈ ఘటన యొక్క చట్టపరమైన కోణాన్ని చూద్దాం. పోలీసులు దీపక్ యాదవ్ను అరెస్ట్ చేసి ఈ ఘటనపై దర్యాప్తు ప్రారంభించారు. కానీ ఈ హత్యకు ఖచ్చితమైన కారణాలు ఇంకా స్పష్టంగా తెలియలేదు. కొన్ని మీడియా రిపోర్టులు రీల్స్ విషయంలో గొడవే ఈ హత్యకు కారణమని చెబుతున్నాయి. మరికొన్ని రిపోర్టులు ఇతర కోణాలను కూడా అన్వేషిస్తున్నాయి. ఈ ఘటన జరిగిన సమయంలో రాధిక తల్లి ఏం చేస్తున్నారు? ఆమె ఈ గొడవల గురించి ఏమైనా తెలుసా? ఇలాంటి ప్రశ్నలకు పోలీసులు ఇంకా సమాధానాలు వెతుకుతున్నారు. ఈ ఘటన సమాజంలో మరో ముఖ్యమైన అంశాన్ని కూడా లేవనెత్తింది: మహిళల స్వాతంత్ర్యం. రాధికా యాదవ్ ఒక స్వతంత్ర యువతి. ఆమె తన కెరీర్లో, తన జీవితంలో తన సొంత నిర్ణయాలు తీసుకునే హక్కు ఆమెకు ఉంది. కానీ ఆమె రీల్స్ చేయడం వంటి సాధారణ విషయం కూడా ఆమె తండ్రికి సమస్యగా కనిపించింది. ఈ ఘటన మన సమాజంలో ఇంకా ఉన్న పితృస్వామ్య ఆలోచనలను బహిర్గతం చేసింది. ఒక అమ్మాయి తన జీవితాన్ని ఎలా గడపాలి, ఏం చేయాలి అనే నిర్ణయం ఆమెదే కావాలి, తల్లిదండ్రులది కాదు. ఈ కథలో మరో ఆసక్తికరమైన అంశం ఏమిటంటే సోషల్ మీడియాలో ఈ ఘటనపై వచ్చిన రియాక్షన్స్. ఎక్స్లో ఒక పోస్ట్లో ఒక యూజర్ ఇలా రాశారు: ఒక ప్రతిభావంతమైన అమ్మాయిని ఇలా కోల్పోవడం సమాజానికి తీరని నష్టం. మరొక యూజర్ ఇలా అన్నారు: సామాజిక మాధ్యమాలు మన జీవితంలో ఎంత ప్రభావం చూపుతున్నాయో ఈ ఘటన చెబుతోంది. ఈ రియాక్షన్స్ చూస్తే ఈ ఘటన సమాజంలో ఎంత గాఢమైన చర్చను రేకెత్తించిందో అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఈ ఘటన నుండి ఏం నేర్చుకోవచ్చు?
మొదటిది, సామాజిక మాధ్యమాలను సమతుల్యంగా ఉపయోగించడం. రీల్స్ చేయడం, వీడియోలు పోస్ట్ చేయడం ఇవన్నీ సరదాగా, సృజనాత్మకంగా ఉండవచ్చు. కానీ అవి మన జీవితంలోని ఇతర ముఖ్యమైన అంశాలను ఆక్రమించకూడదు. రెండవది, తల్లిదండ్రులు, పిల్లల మధ్య సంభాషణ. ఒకరి ఆలోచనలను మరొకరు అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. మూడవది, మహిళల స్వాతంత్ర్యం. ఒక అమ్మాయికి తన జీవితంలో తన సొంత నిర్ణయాలు తీసుకునే హక్కు ఉండాలి. చివరగా, రాధికా యాదవ్ కథ మనకు ఒక ముఖ్యమైన సందేశాన్ని ఇస్తుంది. జీవితంలో సమతుల్యత చాలా ముఖ్యం. సామాజిక మాధ్యమాలు, కెరీర్, కుటుంబ సంబంధాలు ఇవన్నీ సమతుల్యంగా ఉండాలి. రాధికా యాదవ్ ఒక ప్రతిభావంతమైన క్రీడాకారిణి. ఆమె జీవితం ఇలా ముగియకూడదని మనమందరం కోరుకుంటాం. ఆమె ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిద్దాం. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడితో ముగుస్తుంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? సామాజిక మాధ్యమాల ప్రభావం గురించి మీ అభిప్రాయమేమిటి? కామెంట్స్లో తప్పకుండా రాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆసక్తికర వీడియోల కోసం బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు టేక్ కేర్, బై బై.